Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి నేను మా మేనగోళ్ళ ఫంక్షన్కి అయితే వెళ్తున్నానండి. సో తనకైతే నేను సిల్వర్లో గిఫ్ట్ తీసుకోవాలనుకుంటున్నాను. ఆ గిఫ్ట్ కోసం భీమవరంలో ఉన్న ఖజానా షోరూమ్కి అయితే నేను వెళ్ళాలనుకుంటున్నాను. సో వెళ్ళి నాకు నచ్చిన పట్టీలు అయితే నేను తీసుకుని తనకైతే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అవి గిఫ్ట్ కూడా చూపిస్తాను, మీకు నచ్చినాయో లేదో కూడా మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఇదిగోండి, వెళ్ళొచ్చేసామండి షాపింగ్కి. మా హస్బెండ్ నేను వెళ్ళి పట్టీలు అయితే తీసుకొచ్చామండి. తను స్కూల్కి వెళ్ళే పాప కదండి, సో డైలీ వేర్ కానీ మేమైతే ఈ పట్టీలు అయితే నేను గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నానండి. ఇదిగోండి, ఫంక్షన్ జరిగే ప్లేస్కి అయితే వచ్చేసామండి. అదిగోండి, స్టేజ్ డెకరేషన్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, వాళ్ళ రిలేటివ్స్ అండి మొత్తం అందరూ కూడాని. ఫంక్షన్ చాలా బాగా చేశారండి. ఇదిగోండి, మా మేనకోడలు చాలా క్యూట్గా ఉంది కదండి. ఇదిగోండి, వేడి వేడి బిర్యానీ అండి, చికెన్ కర్రీ, బాయిల్డ్ ఎగ్, ఇంకా పప్పు ఇవన్నీ కూడా వచ్చేసామండి ఫంక్షన్ నుంచి. రిటర్న్ గిఫ్ట్ కింద మాకైతే ఇవి ఇచ్చారు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. సాసరునే రెండు కప్స్ అండి. ఎందుకే మేనగోళ్ళు అంటే ఎవరో అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మా షాప్లో చేసే మహాలక్ష్మి వాళ్ళ అమ్మాయి అండి. సో మా మా హస్బెండ్ అయితే తను అన్నయ్య అన్నయ్య అంటూ ఉంటుంది. సో తను నాకు ఆడపడుచు కాబట్టి వాళ్ళ అమ్మాయి నాకు మేనగోడలే కదండి. సో తన కోసం నేనైతే ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చామండి. గిఫ్ట్ అయితే తీసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మరి మరికొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. Bye friends.